చెట్టుకు తక్కువ ఉన్నాయండి, ఆడొకటి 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 అట్లున్నాయి కానీ తక్కువ ఉన్నాయి, ఎక్కువ లేవు ఈ చెట్టుకు. మా అక్క మా చెల్లి ముందు పోతున్నారు, నేను వెనకాల వీడియో తీస్తూ వస్తున్నాను. డ్రిప్ సిస్టమ్ ఏడన్నా ఊడిపోయిందండి చూడండి, నీళ్ళన్నీ ఇక్కడంతా పారి బురద బురద ఉంది, తడి తడిగా ఉంది ఎక్కువ. ఇవన్నీ బేనీసా పండ్లండి, లావ్ అవుతున్నాయి. ఏడో ఒక చెట్టుకు మాత్రమే ఉండయి కాపు కాపు అన్ని చెట్లకు లేవు. ఖాళీగా ఉంది చూడండి ఆ చెట్టు, ఏం లేదు. ఈడ నిమ్మ చెట్టు ఉంది, చీనీ చెట్టు అండి. ఇక కాయలు ఆడ లావైనాయి, ఇంకా ఇక్కడ పిందెలు ఉన్నాయి, అక్కడ మట్టుకు లావైనాయి. ఈ చెట్టుకు కూడా కాయలు రాలి కింద పడినాయి, చిన్న చిన్నవి ఇవన్నీ అవి రాలి పడినవి అనమాట. కాపు కొన్ని చెట్లకు కాసినాయి, కొన్ని చెట్లకు కాయలేదు. కాపు కాసిన చెట్లే చిన్న చిన్న పిందెలన్నీ రాలుస్తూ ఉన్నాయి. ఈ చెట్టుకు చూడు, మూడు కాయలు ఒకే చోటే ఉన్నాయి. ఈ చెట్టు కొమ్మలన్నీ కట్ చేశారు, ఇగురంతా వచ్చేస్తుంది. ఇది నిమ్మ చెట్టు అండి, నిమ్మకాయలు ఏం లేవు, పూత లేదు, ఏం లేదు. డ్రిప్ సిస్టమ్ అన్నమాట. ఇది సపోటా చెట్టే అండి, ఇది పూత వచ్చింది చూడండి. ఇది పెద్దగా ఉంది సపోటా చెట్టు.
మోడం వస్తుంది, వాన గాలి తీసుకుంది సత్యమన్నా మనము.
ఇది ఉన్నాయి చూడండి సపోటా కాయలు. ఇది ఇక్కడ ఏం స్టార్టింగ్ అయిందండి మోడం అదంతా చూడండి, కొండ అస్సలు కనిపించలేదు. ఇంకా మేము పరిగెత్తుతున్నాం. వర్షానికి తడుచుకుంటూ వచ్చామండి. చూడండి వర్షం ఎట్లా పడుతుందో. ఇంకా ఉరుములు మెరుపులు స్టార్టింగ్ అయినాయి. వర్షము, గాలి, వాన అంతా తడిసిపోయినామండి. అంతా తడిసిపోయి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ స్నానం చేసాం ఫ్రెష్గా. వర్షానికి తడిసి వచ్చాం కదండి, ఇంక ఇప్పుడు టీ తాగుతున్నాం వేడి వేడిగా. మా అక్క మురుకులు పెట్టిందండి, మురుకులు తింటున్నాం. బకాట బకాట మా ముందరనే పెట్టింది. అగో చూడండి బకాట బకాట పెట్టింది, మేమే తీసుకొని తింటున్నాం.
పూలు అల్లుతున్నామండి. ఇంత దండ అయింది.
నేను నీతో పిన్ని
గిన్నెలో సగమైనాయి.
నేను నీతో అని చెప్తాను.
స్టార్ట్. పూలు అల్లుతున్నామండి. చూడండి, ఇంత మాల అయింది, ఇంత పెద్ద మాల అయింది. ఇంకా పూలు ఉన్నాయి గిన్నెలో, అల్లుతూనే ఉన్నాను. ఈడ ఈడ మళ్ళీ ఇది ఆన్ చేసినామంటే మాల అల్లేసామండి. మేము వచ్చినామని మా బావ నాటుకోడి కోసాడనమాట. మా అక్క వండుతా ఉంది, కూర ఉడుకుతా ఉంది. ఇక్కడ పక్కన చపాతి కోసమని పిండి తడి పెట్టింది, ఇంకా చపాతి చేయాలి. మా అక్కలు నేను వీడియో తీస్తున్నానని వాళ్ళు పారిపోతున్నారు. మా అక్కలు ఇల్లు అనమాట. ఇది బెడ్రూము, ఇది ఇంకోటి బెడ్రూము, ఇదంతా హాలు. పిల్లలు చదువుకుంటున్నారు. మా చెల్లెల కొడుకు రాస్తున్నాడు అనమాట. వాళ్ళు రాయమంటే రాస్తున్నాడు. పేరు అఖిల్. ఇది షోకేస్ గూడు, తీయలేదు. డ్రెస్సింగ్ టేబుల్ అండి. ఇక్కడ మెయిన్ డోర్, ఇక్కడ స్టిచ్చింగ్ మిషన్ అన్నమాట. ఇక్కడ చేతులు కడిగే వాష్ బేసిన్. అన్నం, పప్పు, మామిడికాయ చట్నీ, కాకరకాయ చిప్స్, చపాతి. ఇది గుండ్రాళ్ళ కొట్టమండి. గుండ్రాలు గుండ్రాలే పెట్టారు కొట్టడానికి.